హలో అండి. 2 వారాల క్రితం ట్రంప్ వాషింగ్టన్ డీసీలో ట్రూప్స్ డిప్లాయ్ చేశాడు. అసలేంటో చూద్దామని చెప్పి నేను డీసీ ఒక టూర్ ఏసాను. అది శనివారం ఉదయం. అసలు ట్రాఫిక్ ఏమీ లేదు. చాలా ప్రశాంతంగా ఉంది సిటీ. సరే, the time of the day, week of the day అనుకున్నాను. ఆల్సో నేను అక్కడ ఎక్కువ ట్రూప్స్ చూడలేదు. నేనేం చేశానంటే, నేను ట్రంప్ ట్రూప్స్ డిప్లాయ్ చేయటం గురించిన పర్యవసానాల గురించి మాట్లాడదామని వెళ్ళి వాషింగ్టన్ డీసీ టూర్‌గా ఆ వీడియో మలిచాను. In case you missed it, go watch that. Washington DC చూద్దాం రండి అన్న వీడియో. ఆ వీడియోలో ఏం చెప్పాను, ఇక్కడ ట్రాఫిక్ లేదు, అసలు ఏమీ కనపడతలేదు, ట్రూప్స్ కూడా పెద్దగా కనపడట్లేదు, మేబీ I missing something అన్నట్టుగా చెప్పాను నేను. సో దానికి ఫాలో అప్‌గా చేసిన లైవ్ షోలో నేను కిరణ్ గారు ఈ వాషింగ్టన్ డీసీలో ట్రూప్స్‌ని డిప్లాయ్ చేయడం గురించి మాట్లాడాం. దానికి అప్డేట్ అనమాట ఈ వీడియో. వాషింగ్టన్ డీసీ మాకు లోకల్. ఈ గత కొద్ది రోజులుగా ఫాలో అవుతున్న దాని ప్రకారం చూస్తే ఒక రకంగా వాషింగ్టన్ డీసీలో జీవనం స్తంభించిపోయిందంటాం మరి ఎగ్జాజరేషన్ ఏమో కానీ చాలా మారిపోయింది. ప్రజలు బయటకు రావడం తగ్గించారు. నేను వాషింగ్టన్ డీసీలో జీవనం గురించిన సేకరించిన కొన్ని వార్తలు, అలాగే ట్రంప్ చేసిన వ్యాఖ్యలు, అలాగే షికాగోలో కూడా ట్రూప్స్ డిప్లాయ్ చేయడం గురించిన వార్త, అసలు దీని పర్యవసానాలు ఏమిటి అన్నది కూలంకషంగా ఈ వీడియో. ట్రంప్‌కి ఒక అలవాటు ఉంది, ఎంతసేపటికి ప్రెస్ ముందు ఉండాలి. ప్రెస్‌ను విపరీతంగా విమర్శిస్తాడు. అయినప్పటికీ తనకు ప్రెస్ కావాలి, ప్రెస్ వాళ్ళ అటెన్షన్ కావాలి. అందుకని చెప్పి రోజు ఒక్కోసారి రోజుకు 3 సార్లు కూడా ఉంటుంది ప్రెస్ కాన్ఫరెన్స్ లాంటి. అలాంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో నిన్న మొన్న ఈ వ్యాఖ్యలు చేశాడు.
But then he goes on television and says, oh, Trump is a dictator. He's a dictator. <laughs> And a lot of people are here. So the line is that I'm a dictator, but I stop crime. So a lot of people say, you know, if that's the case, I'd rather have a dictator. But I'm not a dictator. I just know how to stop crime.
తను క్రైమ్ ఆపుతున్నాడు కాబట్టి తనను డిక్టేటర్ అంటున్నారట. తను డిక్టేటర్ కాదట, but lot of people are saying it అట. In that case he would rather be a dictator అట. ఇది ఎలాగైనా తీసుకోవచ్చు. He means what he says అనుకోవచ్చు, లేకపోతే హీస్ టోటలీ డిరేంజ్డ్ అనుకోవచ్చు. ఈ రెండిట్లో ఏది మంచిది కాదండి. కానీ ఒకటి మాత్రం సత్యం, ఇతను నిరోధించిన క్రైమ్ ఏం లేదు. He himself is a criminal convicted of 34 felony counts. ట్రంప్ది మరొక కామెంట్ అండి, some people are born to be criminals.
Got under arrest and prosecution, and we've thrown out, taken some, and we're in the process of taking hundreds out of our country that shouldn't be here. And these are hardcore professional criminals. They were born to be criminals, in my opinion, but they're...
Yeah, you are absolutely right. Trump అన్న కారణ జన్ముడివి, you are born to be criminal. National Guard deploy చేయటం గురించిన కామెంట్ ఏమన్నాడు చూడండి.
I would have much more respect for Pritzker if he'd call me up and say, I have a problem. Can you help me fix it? I would be so happy to do it.
Unbelievable. Illinois governor Pritzker తనకు ఫోన్ చేసి, ఓ సార్, ఓ మర్చిపోయాడు, ఒక మాట చెప్పలేదు. కళ్ళల్లో నీళ్లు, గుడ్ల నీళ్లు చిమ్ముకుంటూ, అన్నా ట్రంప్ అన్నా, ట్రూప్స్ మా సిటీకి పంపించన్నా, మేము బతకలేక చచ్చిపోతున్నామన్నా, చంపేస్తున్నారన్నా, ఇట్లా అన్నారు. This is what he saying.
Not that I don't have, I have the right to do anything I want to do. I'm the president of the United States. If I think our country's in danger, and it is in danger in these cities.
I have the right to do anything I want to do. I am the president of the United States. There are 45 other presidents. అందులో ఇంకొక్కడే ఇలా కూశాడు. When a president does it, it is not illegal. And that guy resigned in disgrace.
Well, when the president does it, that means that it is not illegal.
By definition.
Exactly. Exactly. Well, when the
When the president does it, that's not illegal. That అది కాదండి American constitution. No, no, no. షికాగోలో troops deploy చేయటం గురించి ప్రిట్స్కర్, ఇలినాయ్ గవర్నర్ ప్రిట్స్కర్ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఇచ్చి he said this.
Mr. President, do not come to Chicago.
That was a pretty long speech and 12-15 minutes చెప్పాడు. It was okay, but press is saying it was a great speech and all that. I don't really buy it. కానీ తను ఏం చేయాలో గవర్నర్గా అది అయితే చేశాడు. తను చెప్పిన కొన్ని విషయాల్లో ముఖ్యాంశాలు ఏంటంటే, red states are the ones with crime. గత కొద్ది రోజులుగా కాలిఫోర్నియా గవర్నర్ గ్యావిన్ న్యూసమ్ కుమ్మేస్తున్నాడు air waves with all the crime statistics in the red states. బేసికల్గా మీకు తెలియపోతే రెడ్ స్టేట్స్ అంటే రిపబ్లికన్స్, ట్రంప్ పార్టీ వాళ్ళు రిపబ్లికన్స్. ఆ రిపబ్లికన్స్ గవర్నర్స్, సెనెట్ ఇట్లా అధికారంలో ఉన్న వాళ్ళు రెడ్ స్టేట్స్. సగం డెమోక్రాట్స్ సగం రిపబ్లికన్స్ ఉంటే అవి పర్పుల్ స్టేట్స్. పూర్తిగా డెమోక్రాట్స్ ఉంటే బ్లూ స్టేట్స్. ఇది కలర్ కోడింగ్. గ్యావిన్ న్యూసమ్ తన సోషల్ మీడియాలో చూపిస్తున్న స్టాటిస్టిక్స్ మీకు చూపెడతాను ఇప్పుడు. మిసిసిపి, ఈ రాష్ట్రం నుంచి నేషనల్ గార్డుని డీసీకి పంపించారు, డీసీలో క్రైమ్ సాల్వ్ చేయడానికి. Mississippi murder rate is 180% higher than Los Angeles, California, the state of Mississippi. Arkansas, another red state, murder rate is 2.6 times higher, 260% higher than San Francisco, which is one of the high crime areas in California. Louisiana's murder rate is nearly 300% higher than Los Angeles, California. Memphis, Tennessee, murder rate is 2 times higher than Oakland, California. Dallas, Texas, murder rate is 2 times higher than Los Angeles, California.
So it's a fair question. మీరు అడగొచ్చు, ఇవన్నీ నిజమైన స్టాటిస్టిక్స్ అని చెప్పి. ఓకే, సమాధానం చెప్తాను. ఇక్కడ ఒక చిన్న ప్లగ్ ఫర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇంటెలిజెంట్గా వాడుకోగలిగితే it is really useful. Grok, Elon Musk product అయినప్పటికీ చాలా వరకు మంచి సమాచారం ఇస్తుంది ఇది. సో నేను గ్రాక్ని అడిగాను ఈ స్టాటిస్టిక్స్కి సంబంధించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఏంటి ఈ పోస్ట్ గురించి అని అడిగితే, సో చెప్పింది ఇది, ఏం చెప్తున్నాడు ఇక్కడ, ఈ స్టాటిస్టిక్స్ ఏంటి అది అని చెప్పి దాని గురించి వివరం ఇచ్చింది. ఆ తర్వాత నేను అడిగాను స్పెసిఫిక్గా, are the statistics accurate అని అడిగితే, it agreed the statistics are from the FBI Crime Data Explorer statistics. They are 100% accurate. One last thing, Saint Louis, Missouri, ఇతను మిజోరీ సెనేటర్ జాష్ హాలీ, అతనికి సమాధానంగా చెప్తున్నాడు Gavin Newsom, Saint Louis murder rate is, Saint Louis Missouri murder rate is 190% higher than Oakland, California. ఇక్కడ మరొక ముఖ్యమైన స్టాటిస్టిక్ అండి. ఈ చార్ట్ వచ్చి cities with highest crime rate, murders per 100,000. ఇప్పుడు మర్డర్ రేట్ అంటే యాక్చువల్ నెంబర్ ఆఫ్ మర్డర్స్ తీసుకోకూడదు. ఆబ్వియస్లీ న్యూయార్క్ సిటీలో 8 మిలియన్ 10 మిలియన్ అంత ఉన్నారు కదా, అంతమందిలో మర్డర్స్, నెంబర్ ఆఫ్ మర్డర్స్ ఎక్కువ ఉంటాయి. కానీ పర్ 100,000 అంటే నార్మలైజేషన్ అంటారు దీన్ని, పర్ పాపులేషన్ మర్డర్ రేట్ వస్తుంది. ఆ మర్డర్ రేట్లో ఏంటి అది, ఇక్కడ ఈ definition FBI uniform crime reporting ప్రోగ్రాంలో ఈ FBI ప్రమాణాల ప్రకారం హత్యలు 1,00,000 మంది ప్రజలకి ఎన్ని హత్యలు జరుగుతున్నాయి అనేది ముఖ్య ప్రమాణం అన్నమాట. ఇక్కడ సెయింట్ లూయిస్ మిజోరీలో 1,00,000 మందిలో 88 మర్డర్లు జరుగుతున్నాయి. New Orleans, Louisiana, red state again, 51 మంది చనిపోతున్నారు. Detroit, which is a purple state, nearly 50. Memphis, Tennessee, 44. Cleveland, Ohio, red state. Tennessee, red state. Kansas City, Missouri, red state. Milwaukee, purple state. Cincinnati, Ohio, red state. Chicago, blue state. Washington, DC, where I live, it's a blue city. Indianapolis, Buffalo, blue state, blue city. Oakland, California. దీన్ని పట్టుకుని ఏడుస్తారు. వాషింగ్టన్ డీసీని పట్టుకుని ఏడుస్తున్నారు, షికాగోని బట్టి ఏడుస్తున్నారు. This is the real picture. ఈ ట్రూప్స్ డిప్లాయ్మెంట్ గురించి నేను ఎక్కువగా ఎందుకు ఆందోళన చెందుతున్నానంటే, ఇది ఒక దీర్ఘకాలిక పథకం ప్రకారం జరుగుతుంది. ముఖ్యంగా 2026లో జరగబోయే ఎన్నికలని ఇన్ఫ్లుయెన్స్ చేయడం కోసం జరుగుతుంది. ప్రజలు వెళ్ళి ఓట్ చేయడాన్ని, ఓటింగ్ పర్సంటేజ్ తగ్గించడానికి కావచ్చు, లేకపోతే భయపెట్టడానికి, అన్ని రకాలుగా చాలా జరుగుతున్నాయి. నా మాటల్లో చెప్పే కంటే బిల్ మార్ మాటల్లో చెప్తాను. బిల్ మార్ గురించి ఒక మాట చెప్పాలి ఇక్కడ. బిల్ మార్ ప్రతి శుక్రవారం నాడు హెచ్బిఓలో ఒక టాక్ షో నిర్వహిస్తాడు. ఒక గంట సేపు ఉంటుంది అది.
I mean, I agree with him on some things. కానీ అతను ఒక ఊసరవెల్లి, ఒక సరైన సిద్ధాంతం లేదు, కొంచెం గ్రాస్. అయినప్పటికీ అతను మాట్లాడిన మాటల్లో ఇది సత్యం ఉందనిపించి అది మీకు ఇప్పుడు చూపెడుతున్నాను. బేసికల్గా అతను ఏం చెప్తున్నాడంటే, మనం ఎందుకు దీని గురించి ఆందోళన పడాలి అన్న విషయం గురించి ఇంగ్లీష్లో చెప్తున్నాడు.
What's going on in Washington, D.C.? I'll ask you this first, because he does this magic trick. You know, he's passing out pizza, and it's all about big balls, and we're all laughing at what's going on in D.C. Yeah, he's passing out pizza to the troops. If there was a slow-moving coup, let me just describe some of the steps, and you tell me if I'm being paranoid. First, create a masked police force. Get people used to looking at that. Normalize snatching people off the street. Get them used to that. Normalize seeing the National Guard and the military on the street. Then start talking about crime in the capital, which is basically, you know, has always been a fairly crime-ridden city. This is our nation's capital where elections are decided. And then have, because the crime is so bad, have other states start sending their troops, not just the National Guard there in DC, but now at least 6 other states are sending their troops, which then Trump can then federalize. So you're having many states' troops on the ground there, and now they're under federal control. So you have in the capital a sort of permanent police presence. So when an election dispute might come up, just hypothetically, I mean, I don't want to be a big pessimist, and I'm going to pretend for the rest of the duration that the Democrats do have a chance of winning, and they might win the next election. I just don't think they're ever going to take power, because this is what's going to happen. Because I think this coup is going to go off a lot smoother than the last one.
Yeah, this coup is going to go smoother than the last one. ఈ 2-3 అంశాల గురించి ఆలోచించండి. దేశ రాజధాని వాషింగ్టన్ డీసీలో permanent police presence. Suppose election dispute వచ్చిందనుకోండి, 2026 నవంబర్లో కొన్ని రెడ్ స్టేట్స్ వాళ్ళకి నచ్చని క్యాండిడేట్స్ గెలిస్తే అవి సర్టిఫై చేయడానికి నిరాకరించారు అనుకోండి, అంటే ఎలక్షన్ డిస్ప్యూట్ వచ్చింది. అలాంటి ఎలక్షన్ డిస్ప్యూట్లు వచ్చినప్పుడు troops everywhere, what is going to happen? జనవరి 6, 2021 నాడు ఎలక్షన్ డిస్ప్యూట్ తను తీసుకొచ్చాడు. There was no dispute in that. తను తీసుకొచ్చాడు. అప్పుడు ట్రూప్స్ ఎందుకు డిప్లాయ్ చేయాల్సిన అవసరం వచ్చింది? కానీ చేయలేదు తను. ఎందుకంటే తన తొత్తుల్ని, తన అనుచరులని అణచివేస్తారు ఆ ట్రూప్స్, అందుకని చేయలేదు. కానీ అదే ఎలక్షన్స్ గురించి ట్రూప్స్ డిప్లాయ్ చేయడానికి కొంచెం కూడా వెనకాడడు. అదే జరగబోతోందన్న భయం. That's why I'm more concerned about it. ఈ ఛానల్లో నా ఈ శీర్షిక అన్నా ఇది అమెరికా అంటే అన్నా ఇది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అని. ఇది ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా కాదండి, divided police states of America, divided by red and blue.
గతంలో సివిల్ వార్ జరిగింది చూసారా? 150 సంవత్సరాల క్రితం జరిగిన సివిల్ వార్‌లో సదరన్ స్టేట్స్, నార్దర్న్ స్టేట్స్ వాటికి జియోగ్రాఫిక్ బౌండరీస్ ఉన్నాయి. ఈ డివిజన్‌లో, ఈ విభజనలో సిటిజన్‌కి సిటిజన్‌కి మధ్య పెడుతున్నాడు. Blue and red, Democrats and Republicans. ఆనాటి విభజనను ఈనాటి విభజనను పోల్చితే ఈ విభజన ఆనాటి విభజన అంత ప్రమాదకరమైనది కాదు, కానీ ప్రమాదకరమైనదే అని చెప్పి నా భావన. దీన్ని ప్రతిఘటించాలి. ఎలా? ఎలా? నేను ఒక సామాన్య పౌరుణ్ణి, నేనేం చేయగలను? అవేర్‌నెస్ సృష్టించడం తప్ప. అదే చేయటానికి ప్రయత్నిస్తున్నాను. నమస్తే.